కర్ణాటిక్ యుద్ధాలు. దక్కన్లో బ్రిటిష్ వారు మరియు ఫ్రెంచ్ వారు రాజకీయంగా ఆధిపత్యం సాధించడానికి స్థానిక పాలకులతో కలిసి చేసిన యుద్ధాలనే ఆంగ్లో ఫ్రెంచ్ యుద్ధాలు లేదా ఆంగ్లో కర్ణాటిక్ యుద్ధాలు అంటారు. ఇవి క్రీస్తు శకం పదిహేడు వందల నలభై ఆరు నుంచి క్రీస్తు శకం పదిహేడు వందల అరవై మూడు వరకు మూడు కర్ణాటిక్ యుద్ధాలు జరిగాయి. మొదటి కర్ణాటిక్ యుద్ధం పదిహేడు వందల నలభై ఆరు నుంచి పదిహేడు వందల నలభై ఎనిమిది వరకు. ఈ యుద్ధానికి ప్రధాన కారణం ఆస్ట్రియా వారసత్వపు పోరు. ఈ యుద్ధం అడయార్ నది ఒడ్డున జరగడం వలన దీనిని అడయార్ యుద్ధం లేదా శాంతోమ్ యుద్ధం అంటారు. అప్పటి British governor Barnett, French governor Dupleix. ఈ యుద్ధం ఎక్స్లా చాపెల్ సంధితో పదిహేడు వందల నలభై ఎనిమిది సంవత్సరంలో ముగిసింది. రెండవ కర్ణాటిక్ యుద్ధం క్రీస్తు శకం పదిహేడు వందల నలభై తొమ్మిది నుంచి క్రీస్తు శకం పదిహేడు వందల యాభై నాలుగు. ఈ యుద్ధానికి ప్రధాన కారణం హైదరాబాద్ కర్ణాటిక్ సింహాసనం కోసం జరిగిన వారసత్వపు పోరు. ఫ్రెంచ్ కూటమికి ఆంగ్లేయుల కూటమికి మధ్య క్రీస్తు శకం పదిహేడు వందల నలభై తొమ్మిదిలో వెల్లూరు వద్ద అంబూరు యుద్ధం జరిగింది. ఈ యుద్ధ కాలంలో British governor Robert Clive, French governor Dupleix మరియు గొడెహ్యూ. ఈ యుద్ధం పాండిచ్చేరి సంధితో పదిహేడు వందల యాభై నాలుగు సంవత్సరంలో ముగిసింది. మూడవ కర్ణాటిక్ యుద్ధం క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల అరవై మూడు వరకు. ఈ యుద్ధానికి ప్రధాన కారణం యూరప్లోని సప్తవర్ష సంగ్రామం. అప్పటి British governor Robert Clive, French governor Count de Lally. పదిహేడు వందల అరవైలో తమిళనాడులో జరిగిన వందవాసి యుద్ధంలో బ్రిటిష్ సేనాని Sir Eyre Coote French general Count de లాలీని మరియు బుస్సీని ఓడించాడు. వందవాసి యుద్ధం వల్ల ఫ్రెంచ్ వారి ప్రాబల్యం తగ్గిపోయింది. ఐరోపాలో సప్తవర్ష సంగ్రామం పదిహేడు వందల అరవై మూడులో జరిగిన ప్యారిస్ సంధితో ముగిసింది. దీంతో మూడవ కర్ణాటక యుద్ధం అంతమైపోయింది. ఈ యుద్ధంతో ఇండియాలో బ్రిటిష్ వారికి యూరోపియన్ ప్రత్యర్థులు లేకుండా పోయారు. ఫలితంగా భారతదేశంలో ఫ్రెంచ్ ప్రభావం తగ్గి బ్రిటిష్ ఆధిపత్యం స్థిరపడింది.